ఒంగోలు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలపై ఒక్కసారిగా ఏసీబీ అధికారులు ఒంగోలులో మెరుపు దాడులు నిర్వహించారు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలపై ఏకకాలంలో సోదాలు చేపట్టారు. ఈ దాడుల్లో గోడ పక్కన దాచిన ముప్పై వేల రూపాయల నగదు ఏసీబీ ఎస్ఐ రమేష్ బాబు స్వాధీనం చేసుకున్నారు. అనంతరం ఫిర్యాదుల మేరకు ఏసీబీ అధికారులు రికార్డులు స్వాధీనం చేసుకుంటూ పరిశీలనను కొనసాగిస్తున్నారు.
ఇక్కడ సర్ప్రైజ్ చెక్ చేయడం జరుగుతుంది. ఈ సర్ప్రైజ్ చెక్లో వాళ్ళ అవినీతి ఎక్కువ ఉంటుందో, అదేవిధంగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కానీ వాళ్ళు మా దగ్గరకు వచ్చి కంప్లైంట్ ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టి మేము ఇక్కడికి వచ్చి ఇప్పుడు ఈరోజు ఇక్కడ చెక్ చేయడం జరుగుతుంది. ప్రాథమికంగా కొన్ని కొంత అమౌంటు, డబ్బులు అవన్నీ దొరుకుతున్నాయి. మీకు పూర్తి వివరాలు సాయంత్రం తెలియజేస్తాం.
సార్ ఇప్పుడు ఈ నోట్ల కట్టలు ఎలా వచ్చినాయి ఏమని సార్ ఇది?
పైనుంచి విసిరేశారని చెప్పి కిందకు వచ్చి తీసాం.
సార్ సుమారు ఎంత ఉన్నాయి సార్ అదే?
అది ఇప్పుడు ఇప్పుడు దొరికింది మాకు ముప్పై వేలు.
సార్ ఇప్పుడు యాక్చువల్ అంటే మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ సార్ ఇక్కడ అవినీతి జరుగుతుందని ఏమైనా కంప్లైంట్ చేశారా?
కంప్లైంట్ చేయలేకనే ఇక్కడ మేము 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 వచ్చి చేస్తున్నాం జనాలు.
అంటే మిమ్మల్ని చూసి డబ్బులు బయటేశారంట సార్.
అవును అవును మేము ఒంగోలు ఇదా సబ్ రిజిస్ట్రార్ ఆఫీసు. అవును, తనిఖీ చేస్తాం. సర్ప్రైజ్ చెక్ అంటారు దీన్ని మా భాషలో.
సార్
సర్ప్రైజ్ చెక్ చేసి ఇప్పుడు అక్కడ ఏమన్నా వాళ్ళు రిజిస్ట్రేషన్ జరిగేటప్పుడు ఏమన్నా లోటుపాట్లు ఉన్నా కానీ అవన్నీ చెక్ చేస్తాం. ఇప్పుడు రమేష్ బాబు ఇన్స్పెక్టర్ని, ఏసీబీ నెల్ ఒంగోలు.
సార్ ఎవరు గుడ్ నేమ్ సార్?
అదే సిబ్బంది పైన సిబ్బంది పనిచేస్తున్నారు కదా, ఆ కిటికీ దగ్గరలో ఉన్నారు.